హాయ్ గైస్, నమస్తే. Welcome back to our channel explore with Veda. So guys, ఈ రోజు అయితే నేను ఉన్నానండి కిన్నెరా పట్టు శారీస్ అండి. సో పట్టు అండ్ ఫ్యాన్సీ శారీస్ అయితే వీళ్ళ దగ్గర స్పెషల్ గా దొరుకుతాయి. సో మనకు అనంతపూర్లోని మైత్రి హాస్పిటల్ అండ్ కమలానగర్ లో అయితే వస్తారండి వీళ్ళ షాప్ వచ్చేటప్పటికి. అలాగే లాస్ట్ టైం కూడా మనము చాలా వరకు వీళ్ళ దగ్గర వీడియోస్ అయితే చేసాము. కంప్లీట్ గా హ్యాండ్ పిక్ కలెక్షన్ అయితే ఉంటుంది వీళ్ళ దగ్గర. ప్రతిదీ కూడా ఎప్పటికప్పుడు ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ అంతా తీసుకొస్తుంటారు వీళ్ళు. అలాగే మీకు ఈ రోజు లైక్ సంక్రాంతికి వచ్చిన బెస్ట్ కలెక్షన్ మీకు చూపించడానికి, న్యూ ఇయర్ కి సంక్రాంతికి వచ్చిన బెస్ట్ కలెక్షన్ చూపించడానికి నేనైతే వచ్చేసాను కిన్నెరా సారీస్ దగ్గరికి. మీరు కూడా నాతో పాటు జాయిన్ అయిపోండి. లాస్ట్ టైం మనము ఒక 10 డేస్ ముందే అనుకుంటా చేసాం వీడియో. ఆ స్టాక్ అంతా క్లియర్ అయిపోయింది. మొత్తం చూసారా, అంతా కూడా కొత్త స్టాక్ అయితే వచ్చేసింది. సో ఇవన్నీ కూడా చూద్దాం. 900 రూపాయలు, 800 రూపాయల నుంచి కూడా బ్యూటిఫుల్ స్టాక్ అయితే వచ్చేసిందండి. సో అవన్నీ ఇవాళ వీడియోలో మీకు చూడబోతున్నాను అండ్ చూపించబోతున్నానండి. అడ్రస్ వచ్చేటప్పటికి Kamalanagar, Maitri hospital and OVR opposite అయితే ఉంటుంది. సో ఆల్రెడీ చాలా మంది అయితే వెళ్ళి ఉన్నారు. మన సబ్స్క్రైబర్స్ చాలా మంది మాధవి గారి శారీస్కి అయితే ఫ్యాన్స్ అయిపోయినారు ఇప్పటికైతే. అయితే కొత్తగా చూసే వాళ్ళ కోసం స్క్రీన్ పైన నెంబర్ కానీ అండ్ అలాగే అడ్రస్ మొత్తం రాసి ఇస్తాను అనమాట. మీరు చూసుకుని కాల్ చేసి రావచ్చు, ఓకేనా. షాప్ టైమింగ్ వచ్చేటప్పటికి మార్నింగ్ 10 o'clock నుంచి 2 o'clock, 2 to 4 break ఉంటుంది. 4 నుంచి మళ్ళీ అగైన్ 7:30 వరకు అండి. సండే హాఫ్ డే ఉంటుంది, గుర్తించుకోండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. 3 కంటే ఎక్కువ మీరు ఆన్లైన్లో మీరు ప్లేస్ చేసినట్లయితే ఆర్డర్ ఆన్లైన్ కొరియర్ కూడా పంపించడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా without any further delay, let's get into video. So guys, first time మనము లాస్ట్ టైం చేసాం కదండి కిరాణా శారీస్లో, ఆ కలెక్షన్ మొత్తం అంతా కూడా స్టాక్ అనేది క్లియర్ అయిపోయింది. కొత్త స్టాక్ తో మన దగ్గర అయితే మన ముందుకు వచ్చేసారు. అండ్ న్యూ ఇయర్ కి సంక్రాంతికి అని చెప్పొచ్చు, ఎందుకంటే క్రిస్మస్ కి ఆల్రెడీ మన దగ్గర కొనేసారు కదా మేడం, కొనేసారు అందరూ కూడా. సో ఎవరైనా మిస్ అయ్యింటే క్రిస్మస్ కోసం కూడా వచ్చి షాప్ చేసుకోండి, ఎందుకంటే ఇంకా కూడా మంచి కలెక్షన్ అయితే వచ్చేసింది. అయితే మీరు చూస్తున్నట్లయితే ఈ శారీస్ అన్ని కూడా కలంకారీ అన్నమాట. సో చూడండి, సో బడ్జెట్ లో ఈ శారీస్ అయితే మనకు లైక్ మార్కెట్ లో 4000 వరకు నడుస్తున్నాయండి. బట్ ఇక్కడ మన మాధవి గారి దగ్గర అయితే 2800 అయితే ఇస్తున్నారు. అండ్ ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటది. అండ్ మీకు ఈ ఫ్యాబ్రిక్ ఏది వస్తుంది మేడం?
ఇది డోలా మేడం, డోలా క్రేప్, క్రేప్ మేడం, డోలాలో క్రేప్,
డోలా. డోలా పైన ఈ విధంగా మనకు డోలా క్రేప్, డోలాలో క్రేప్ వస్తుంది. సో ఈ విధంగా మనకు కలంకారీ ప్రింట్ అయితే వచ్చింది చూడండి. శారీ అంతా కూడా చూడండి ఇలా ఉంటుంది అన్నట్లు. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంది. అదే మీకు ఇందులో ఇన్ని కలర్స్ అయితే క్యాటలాగ్ చూసారు కదా, మొత్తం ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయి అన్నట్లు. ఇంకా అయితే ప్రజెంట్ ప్రస్తుతానికి అయితే 4 అయితే ఉన్నాయి. రీస్టాక్ కూడా పెట్టారనమాట. తెచ్చిన వెంటనే కూడా ఒక 3-4 కలర్స్ కూడా అయిపోయాయి. రీస్టాక్ అయితే పెట్టడం జరిగింది. 2800 రూపీస్కే ఇస్తున్నారండి. అండ్ క్వాలిటీ కావచ్చు, ఇంకా అన్ని కూడా ప్రింట్ కావచ్చు చూడండి, అలానే పెట్టినట్లయితే ఉంటుంది. అండ్ డిఫరెంట్గా అయితే ఉన్నాయండి కలెక్షన్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పుడు చూద్దామండి, ఇంకో ఫెస్టివల్ కలెక్షన్ కాబట్టి కొద్దిగా గ్రాండ్ లేకి వెళ్ళిపోదాం. అండ్ డోలాలో లైట్ వెయిట్ చూస్తున్నామండి నెక్స్ట్ కలెక్షన్.
డోలా లైట్ వెయిట్. చాలా మంది అడిగారు మేడం,
డోలా లైట్ వెయిట్ అడిగారు మేడం చాలా మంది.
చాలా మంది అడిగారు.
సో కస్టమర్స్ రిపీటెడ్ గా వస్తున్నారు కాబట్టి సో వాళ్ళకు అభిప్రాయాలకు తగిన విధంగా తీసుకోవడం జరిగింది. అండ్ డోలాలో లైట్ వెయిట్ అనమాట. ఈ విధంగా కొద్దిగా గ్రాండ్ కలెక్షన్ చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. అలాగే చూడండి కలర్ కాంబినేషన్స్ కానీ ఎన్ని ఎంత చక్కగా ఉన్నాయి మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా
ఫినిషింగ్ చేస్తే రోలింగ్ చేస్తే
సో అంటే రోలింగ్, మీరు ఇది రోలింగ్ ముందు మేడం, ఇది లావెండర్ వచ్చేసి రోలింగ్ ముందు, రోలింగ్ చేస్తే ఇలా ఉంటుంది. ఓకే, ఇది ఎంత వస్తుంది మేడం ప్రైస్ మనకి?
2000 వస్తుంది.
2000 వస్తుంది. అంటే ఇవన్నీ కూడా మనకు ప్యూర్ అనమాట.
Pure madam, weaving light weight.
Oh light weight, oh my god, చాలా గ్రాండ్ ఉంది. సో ఎంత గ్రాండ్ ఉంది చూడండి. ఈ ఫెస్టివల్ సీజన్కి అయితే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతాయి. అది కాకుండా ఇంకా పెళ్ళిళ్ళకి కానీ ఏదైనా ఫంక్షన్స్కి కానీ పట్టు శారీస్ కట్టాలి అని లేకుండా ఫ్యాన్సీ పట్టు రెండు విధంగా మనము అకేషన్స్కి మనం పేరప్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా అయితే ఉన్నాయండి కలర్స్ కానీ అన్ని కూడా ఆప్షన్.
Blouse work అవసరం లేదు మేడం, వర్క్ వచ్చేసి డిజైన్
మొత్తం వర్క్ వచ్చేస్తుందా బ్లౌజ్కి? ఓకే, సో బ్లౌజ్ కూడా మీకు కంప్లీట్గా వర్క్ కూడా వచ్చేస్తుంది అండి. ప్రతిదీ కూడా 2000 మేడం శారీ ఇది.
2000.
ఓకే, సో చూడండి ఆ శారీ అయితే ఒకటి ఓపెన్ చేస్తున్నాం చూడండి. వావ్, ఇది వచ్చేసి పళ్ళు అనమాట. మొత్తం రన్నింగ్ వర్క్ చూడండి. బ్లౌజ్ రన్నింగ్ అనమాట ఇది. బ్లౌజ్ కూడా ఈ విధంగా కంప్లీట్ గా హ్యాండ్స్ వర్క్, అలాగే ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ చూడండి.
హ్యాండ్స్
వావ్, ఎంత గ్రాండ్ గా ఉంటుందో. ఒక మంచిగా స్టిచ్ చేయించుకున్నామంటే శారీ అయితే చాలా గ్రాండ్ ఉంటుంది. That weight less అనమాట. చాలా అంటే చాలా వెయిట్ లెస్ అయితే ఉంటుంది.
ఫినిషింగ్ చేస్తే రిచ్ లుక్
రిచ్ లుక్ వస్తుంది ఇంకా కూడా. అవును, చాలా రిచ్ లుక్ అయితే 2000 రూపీస్లో ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇందాక చూపించాం కదా, వాటిలో ఉన్న కలర్ కాంబినేషన్స్ అయితే ఇవన్నీ ఉన్నాయి అన్నట్లు ఇంకా. సో ఒకసారి షాప్కి వచ్చి విజిట్ అవ్వండి. సో మంచి కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉంటుందండి. మాధవి గారి దగ్గర ఎప్పుడు కూడా హ్యాండ్ పిక్ కలెక్షన్ తీసుకొస్తూ ఉంటారు అన్నట్లు. ఇంకా మీకు డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ప్రతి కలెక్షన్ కూడా రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్ ఉంటుంది. దట్టు కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ. ఎందుకంటే సో షాప్ వీళ్ళదే, అలాగే మీకు రెంట్ అంతా కూడా కస్టమర్ పైన పడదు. ఇంకా నేను లాస్ట్ టైం చెప్పిన విధంగానే సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారండి మీకు పెద్ద పెద్ద షోరూమ్స్తో కంపేర్ చేసుకున్నట్లయితే. సో గైస్ నెక్స్ట్ కలెక్షన్ ఇది చూడండి. ఇది కూడా చాలా డిమాండ్ అయింది, కొత్తగా తీసుకొచ్చారనమాట. చందేరిలో మధుబని కలెక్షన్ అని చెప్పేసి ప్యూర్ సిల్క్ లో లైట్ వెయిట్ అయితే వస్తుంది. చూడండి శారీ అంతా కూడా ఇలా ఉందన్నమాట ప్రింట్. అండ్ ఎంత వెయిట్ లెస్ ఉందంటే మేడం, ఎంత ఉంటుంది మేడం, ఎన్ని గ్రామ్స్ ఉంటుంది మేడం ఇది?
అంతే 250 లైట్ వెయిట్ బ్లౌజ్
250 గ్రామ్స్ ఉందా? ఓకే. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఫ్లవర్స్ వచ్చేసింది. పళ్ళు వచ్చేసి కలంకారీ తీసుకొచ్చేసారనమాట. ఇలా అండి చూడండి, పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. ఇది కాస్ట్ ఉంది మేడం మనకు
1800 వస్తుంది.
1800 వస్తుంది. వీటిలో కలర్ ఆప్షన్స్ చూడండి ఎంత బాగుంది. శారీ అంతా కూడా ఈ ప్యాటర్న్ మీరు చూస్తున్నారు కదా, ఈ ప్యాటర్న్ అయితే ఉంటుంది శారీ అంతా కూడా. పళ్ళు వచ్చేటప్పటికి కలంకారీ ప్రింట్ వచ్చేస్తుంది ఇలాగా చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్ని కూడా ఉంటాయన్నమాట వీళ్ళ దగ్గర. నేను చెప్పినట్టు రెగ్యులర్ గా దొరికే కలెక్షన్స్ మాత్రం ఖచ్చితంగా ఉండవు. సో ఫెస్టివల్ కోసం కొత్త కలెక్షన్ ఇవే కాదు, ఇంకా మీకు తక్కువ బడ్జెట్ లో కూడా ఉన్నాయి అన్నట్లు ఇంకా. బట్ ఇవి అయితే మనకు ప్రజెంట్ అయితే కొత్తగా వచ్చిన కలెక్షన్ అనమాట. అండ్ చండేరి సిల్క్ అనమాట. ఈ శారీ వచ్చేటప్పటికి బాందిని స్టైల్లో వచ్చేస్తుంది. ఇవి ఎంత మేడం మనకు చండేరి సిల్క్?
1500.
1500. ఇది కూడా అదే వస్తుంది మేడం.
అవును,
Chanderi 1500 rupees. So ఇవన్నీ కూడా చందేరి అనమాట, 1500 రూపీస్. సో గైస్ శారీస్ అయితే మీరు క్లియర్గా ఒకసారి ఈ విధంగా చూడాలనుకున్నట్లయితే సో షాప్కి వచ్చి విజిట్ అవ్వండి. మీకు ఇందాక అడ్రస్ చెప్పాను కదా, Maitri hospital line OVR opposite అయితే ఉంటుంది. అండ్ టైమింగ్స్ వచ్చేటప్పటికి మార్నింగ్ 10 o'clock నుంచి ఆఫ్టర్నూన్ 1-2 o'clock అండి. 2 to 4 lunch break ఉంటుంది. మ్యాక్సిమం ఆ టైంలో అవాయిడ్ చేయండి. అలాగే సండే హాఫ్ డే ఉంటుందండి. అండ్ ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది చూడండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ పెయింట్ లైక్ ఈ వర్క్ ఏదైతే ఉంది డిజైన్ ఎంత డిఫరెంట్గా ఉంది చూడండి.
Middle part madam.
Different భలే ఉంది మేడం శారీకి. అంటే శారీ పైన కింద ఇలా వస్తుంది, మిడిల్ పార్ట్ ఇలా వస్తుంది.
పైన కింద బార్డర్.
ఎంత డిఫరెంట్గా ఉంది డిజైన్, చాలా బాగుంది. బ్లాక్. ఇది ఎంత మేడం శారీ?
1500.
15. ఇది కూడా చండేరిలో వస్తుంది.
చందేరి.
ఓకే, ఫ్యాబ్రిక్ చూడండి చాలా స్మూత్గా ఉంది. ఇలాగే లైట్ వెయిట్ కూడా ఉంది అన్నట్లు. ఇంకా ఇది మనకు చందేరిలో కాటన్ వస్తుంది, చందేరి కాటన్ మిక్స్ వస్తుంది మేడం, ఇది మిక్స్ వస్తుంది.
చందేరిలో కాటన్ మిక్స్ మేడం.
ఇది కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటుందో. సో ఎంప్లాయీస్ అయితే ఇంకా అలా అతుక్కుంటారేమో కదా మేడం, మీ కలెక్షన్స్కి అలా అట్రాక్ట్ అయిపోతారు కదా.
బాగా కలెక్షన్
సో గైజ్ ఇదైతే పళ్ళు అనమాట, సీక్వెన్సీ వర్క్ వచ్చేసింది.
చాలా పళ్ళే మేడం.
అండ్ చూడండి ఇవి ఎంత మేడం? 2000 1800 వస్తుంది.
ఇది 1800.
సో ఇందులో ఉన్న కలర్ ఆప్షన్స్ అనమాట ఇవన్నీ కూడా. సో మనకు చందేరిలో కాటన్ అనమాట. సో చాలా డిఫరెంట్గా అయితే ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది, డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది చూడండి. 4 కలర్స్ అయితే ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ వీటితో పాటు ఇంకో నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. లాస్ట్ టైం మనం మీరు రెఫర్ చేసుకున్నట్లయితే మనం లాస్ట్ టైం చేసిన వీడియోలో ఏ కలెక్షన్ కూడా లేదనమాట, అన్నీ అయిపోయి ఉన్నాయి అన్నట్లుగా. కొత్త మళ్ళీ ఆర్డర్ పెట్టారు. క్రేప్, ఇది క్రేప్లో శారీ అండి. సో చూడండి ఈ విధంగా చెక్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా వచ్చేస్తాయి. క్రేప్ సిల్క్ మేడం ఇదంతా కూడా. బ్లౌజ్ ఆపోజిట్లో వచ్చేసింది. అండ్ మీకు శారీ పార్ట్ అంతా కూడా ఇలా ఉంటుంది, Gap border style వచ్చేసింది.
Gap border.
బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఎంత మేడం మీ కాస్ట్?
ఇది 2000.
2000 రూపీస్ వస్తుంది. ఓకే, దీంట్లో కలర్ ఆప్షన్స్ అయితే ఒక 4 to 5 అయితే ఉన్నాయండి.
తక్కువ
ఓకే, ఇంక చూడండి 4 to 5 colours అయితే అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. So guys next fancy sarees అండి. ఇవన్నీ కూడా 900 రూపాయలు అండి. సో ఆల్రెడీ ఒక స్టాక్ తెప్పించి ఉంటే అయిపోయాను అనమాట. మొత్తం అందరూ కూడా కస్టమర్స్ మళ్ళీ డిమాండ్ కోసం రీస్టాక్ చేయడం జరిగింది. సో ఇందులో హైలైట్ ఏంటంటే డైలీ యూజ్ కావచ్చు, లేకపోతే చిన్న పార్టీ వేర్ కావచ్చు, చాలా యూజ్ అవుతాయి. ఓన్లీ 900 రూపాయలు అండి. ఈ విధంగా గ్రాండ్ లుక్ తో వచ్చింది అనమాట. సో ఈ బార్డర్ కూడా ఈ విధంగా ఎథనిక్ స్టైల్లో రావడం వల్ల మనకు అన్ని రకాలుగా ఫంక్షన్ వేరు, అలాగే డైలీ వేరు, ఆఫీస్ వేరు అన్నిటికీ కూడా యూజ్ అవుతుంది అన్నట్లు. ఇంకా అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉండడం వల్ల చాలా వరకు మెయింటైన్ చేయవచ్చు. అలాగే వీటిలో కలర్స్ అయితే దగ్గర దగ్గర 20-25 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, డిజైన్స్ అన్ని కూడా. సో ఇవి ఏవి తీసుకున్నా కూడా మనకు ఓన్లీ 900 రూపాయలు అండి. వావ్ చూడండి. సో ఆన్లైన్ కూడా ఉందన్నమాట. ఒక 3 పీసెస్ కంటే ఎక్కువ మీరు ఆర్డర్ పెట్టుకున్నట్లయితే ఆన్లైన్ సర్వీస్ అయితే ఇస్తారండి. స్క్రీన్ పై నెంబర్ అయితే ఉంటుంది. ఒకవేళ ఆన్లైన్లో తెప్పించుకోవాలి, మీకు నచ్చిన కలెక్షన్ ఉంది అనుకున్నట్లయితే ఆన్లైన్లో కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. ఓకేనా. అండ్ ఇవి వచ్చేసి వీటిలో ఉన్న కాంబినేషన్స్ అన్ని కూడా ప్రతిదీ కూడా కలర్ కాంబినేషన్స్ కావచ్చు, అలాగే ప్యాటర్న్ డిజైన్ ఏవైతే ఉన్నా అన్ని కూడా డిఫరెంట్గా అయితే ఉన్నాయి, మీరు చూడొచ్చు. వావ్, ఏవి తీసుకున్నా కూడా 900 రూపాయలు అండి. సో బార్డర్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయి బార్డర్స్, హెవీ బార్డర్స్ వచ్చేసాయి. ఒక 3000 రూపీస్ శారీ లాగా ఉంది మేడం ఇది. 1900 రూపీస్ శారీ లాగా అస్సలేనే లేదు.
డైలీ వాషబుల్ మేడం అసలు.
వాషబుల్, మనం ఎంత వద్దంటే పడేయాలి తప్పితే ఇది మాత్రం పోదనమాట. ఫ్యాబ్రిక్ కూడా ఎంత స్మూత్ ఉందో, వావ్ చాలా బాగుంది. ఓన్లీ 900 రూపీస్ అండి శారీ అయితే. సో ఇవైతే చాలా ఫాస్ట్ మూవింగ్ అయితే ఉన్నాయండి. సో వెంటనే వీడియో చూసిన వెంటనే షాప్ చేసుకోండి అండ్ మంచి కలర్స్ అయితే మీరు పిక్ చేసుకోవచ్చు. చూసారా మాధవి గారు కలర్స్ అన్ని ఎన్ని ఉన్నాయో వేస్తూనే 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 ఉన్నారు. చూడండి ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయి, డిజైన్స్ అయితే చూసారు కదా.
సంక్రాంతికి అందరికీ అందుబాటులో ఉంది.
ఆ సంక్రాంతికి అందరూ మంచిగా చక్కగా బడ్జెట్ లో తీసుకోండి. అలాగే 900 రూపాయలు అంటే అందరూ కూడా అఫోర్డ్ చేసే ప్రైస్ అనమాట. అది కూడా దట్టు ఏదో మీకు మంచిగా ఓల్డ్ స్టాక్ కాకుండా న్యూ డిజైన్ అనమాట. అంతా కూడా న్యూ డిజైన్, అలాగే ఇంత డిఫరెంట్ మంచి కలెక్షన్ అనమాట. 900 రూపీస్ అంటే బెస్ట్ ఆప్షన్ ఇదైతే. చూడండి ఇక్కడ చూడండి, వావ్ వావ్ చాలా బాగున్నాయి. ఇంకొకటి ఉంది, ఇంకొక లాస్ట్ పీస్ అనమాట. ఎన్ని మేడం మొత్తం 30 వెరైటీస్ ఉన్నాయా?
40 ఉన్నాయి.
40 సారీస్. వావ్ వావ్, నేను 20-25 అన్న 40 వెరైటీస్ అయితే ఉన్నాయి. Only 900 rupees. And guys fancy శారీస్లోనే ఇంకొక డిఫరెంట్ కలెక్షన్ అండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ 800 రూపీస్ అండి. ఏంటి వేద గారు మొత్తం అన్ని ఒకే కలర్స్ చూపిస్తున్నారు అంటుంటే చాలా మంది అడుగుతున్నారు, ఒక ఇంట్లో ఒక 3-4 మెంబర్స్ ఉన్నట్లయితే సేమ్ కలర్స్ అలాగే సేమ్ డిజైన్ లో కావాలని. సో చాలా మంది కస్టమర్స్ అడిగారంట మాధవి గారిని. సో ఆ ఉద్దేశంతోనే ఒక 10 పీసెస్ తీసుకోవడం జరిగింది. లావెండర్ లో 4 కలర్స్ అయితే ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయండి. శారీ అంతా కూడా ఇలా కంప్లీట్ గా ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. ఇంక రన్నింగ్ లోనే మనకు పళ్ళు అంతా వచ్చేస్తుంది అన్నట్లు ఇంకా ఇలా ఉన్నాయి. అలాగే మీకు బార్డర్ కూడా చూడండి ఇలా వస్తుంది అనమాట. బార్డర్ కూడా ఓన్లీ 800 రూపీస్ అండి. సో వీటిలో మీ కలర్ ఆప్షన్ చూసుకున్నట్లయితే ఈ విధంగా కలర్స్ ఉన్నాయి. అండ్ నేను ఇప్పుడు చూపించే ఈ కలర్స్ అయితే రెండు రెండు అయితే ఉన్నాయి. లావెండర్ ఒకటి 4 అయితే ఉంది అన్నట్లు. ఇంకా చూడండి ఎంత ప్రిటీగా ఉంది చూడండి డిజైన్ కానీ చాలా ఫ్లోరల్లో భలే ఉందండి. లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటుంది ఈ ఫ్లోరల్స్ లో. అలాగే నేను ఇందాక నేను చెప్పినట్లే సిస్టర్స్ కానీ కో సిస్టర్స్ కానీ ఒకే ప్యాటర్న్ లో కట్టుకోవాలి ఏ అకేషన్ కైనా అని అనుకున్నట్లయితే మనకి ఇక్కడ దొరుకుతున్నాయండి. సేమ్ కలర్ సేమ్ మీకు మొత్తం అంతా కూడా డిజైన్ అంతా కూడా 2 to 3 pieces అయితే ఉన్నాయి ఒక్కొక్క దానిపైన. చూడండి 2 2 కలర్స్ అయితే ఉన్నాయి కొన్ని అయితే. లావెండర్ ఒకటి 4 ఉంది, ఇంక రిమైనింగ్ అన్ని కూడా 2 2 కలర్స్ అయితే ఉన్నాయి అన్నట్లు. ఇంకా ఓన్లీ 800 రూపీస్ అండి. బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా.
10 తెచ్చింటే ఒకటే
10 తెచ్చి అయిపోయాయి మేడం. ఓకే చూడండి ఎల్లో అయితే 10 పీసెస్ అనమాట అయిపోయాయి. ఓన్లీ సింగిల్ పీస్ మిగిలింది. అలాగే మీకు చూడండి ఎంత హెవీగా వచ్చిందో. మీరు ఇంత మంచి కలర్స్ చేస్తే అయిపోతాయి మేడం. కలర్స్ కానీ అంటే మెయిన్ 800 రూపీస్కి ఎవరు ఇస్తారు మేడం ఇప్పుడు. చూడండి స్మూత్ క్లాత్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. So guys next sari catalogue అనమాట. ఆల్మోస్ట్ అన్ని కూడా బ్లాక్ రేంజ్ అనమాట. ఇదంతా కూడా బ్లాక్ సారీస్ అండి. సో ఈ విధంగా వస్తాయి. ఓన్లీ 800 రూపీస్ అండి సారీస్. చూడండి ఈ విధంగా ఫ్యాన్సీ సారీస్. సో ఈ సీక్వెన్సీ వర్క్ వచ్చేసి, సీక్వెన్స్ అంటే మేడం మేము సీక్వెన్స్ కాదు, వీవింగ్ ఇది.
సీక్వెన్స్ వీవింగ్ అండి.
ఓకే, ఇది చూడండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అన్నట్లు. ఇంకా మొత్తం అన్ని black shades, black shade but different designs కానీ చూడండి.
ఒక్కొక్క pattern.
ఈ డిజైన్స్ ఇవన్నీ కూడా చేంజ్ అవుతాయి అన్నట్లు. ఇంకా ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా. 800 రూపీస్ అండి, 800.
అవును.
చూడండి ఇలా ఉంటుంది. క్యాట్లాగ్ చూసుకున్నారు కదా, సో ఈ విధంగా ఉంటాయి మనకి ప్యాటర్న్స్ అయితే. Only 800 rupees.
Sari అంతా
Smooth fabric and ఇది సింపుల్ పార్టీ వేర్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. సో గైస్ ఫ్యాన్సీ శారీస్ అన్ని ఈ విధంగా గ్యాప్ బార్డర్స్లో వచ్చేసాయి చూడండి. ఇది గ్యాప్ బార్డర్ స్టైల్ అనమాట. సో ప్రజెంట్ గ్యాప్ బార్డర్ బాగా రన్నింగ్ అయితే ఉంది. అండ్ శారీ కూడా మనకి ఈ విధంగా ఫ్లోరల్లో వచ్చేస్తుంది. So fancy sarees 1200, 1000 rupees madam, 1000 rupees only.
1000.
వీటిలో కూడా మీకు నెంబర్ ఆఫ్ లైక్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇది కూడా మనం రఫ్ అండ్ టఫ్ చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఎన్ని రోజులైనా మనతో అలానే ఉండిపోతాయి అన్నట్లు. ఇంకా కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. ఈ విధంగా అయితే ఉన్నాయి కలర్స్. బ్లౌజ్ ఎలా వచ్చింది మేడం?
ప్లెయిన్ వచ్చింది.
చూసారు కదా, ఈ లావెండర్ కలర్ అయితే మనం ఓపెన్ చేస్తున్నామండి. గ్యాప్ బార్డర్ వచ్చేసింది, పైన పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. అండ్ మీకు పళ్ళు కూడా ఈ విధంగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ తో వచ్చేసింది. ఇదంతా కూడా పళ్ళు పాట అన్నట్లు. ఇంకా చూడండి, సో స్మూత్ ఫ్యాబ్రిక్ అన్నమాట. Wow, plain blouse.
Plain blouse.
Okay, blouse వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది. అలాగే మనకు హ్యాండ్స్ కావాలన్నట్లయితే ఈ బార్డర్ వచ్చింది అనమాట. ఈ సింపుల్ బార్డర్ ఉంది కదా, ఇది హ్యాండ్స్కి వచ్చింది. ఓన్లీ 1000 రూపీస్ అండి. వీటిలో మీ కలర్ ఆప్షన్స్ అన్ని కూడా చూద్దాం ఇప్పుడు. సో మీకు 15 కలర్స్ అయితే ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయండి. అన్ని కూడా డిఫరెంట్ కలర్స్. అండ్ ఇంకొకటి ప్యాటర్న్ చేంజ్ అవుతుంది చూడండి, సేమ్ ఇందులోనే. సో ఈ సీక్వెన్సీ వర్క్ వచ్చేసి ఇలాగనమాట, మనకు డిఫరెంట్ డిజైన్ అనమాట. ఇవి కూడా same range madam.
Same range
So 1000 రూపీస్లోనే same fabric, మీకు డిజైన్ ఇందాక ఫ్లోరల్ చూసాం కదా, బట్ ఈ సీక్వెన్సీ వర్క్ వచ్చింది చూడండి. ఇలా సీక్వెన్స్ వచ్చేసి ఇలా ప్రింటెడ్ వచ్చేసాయి అనమాట. ఏదైతే ఇవి కూడా మనకు 1000 రూపీస్ అండి. వీటిలో కూడా కలర్స్ అయితే చాలా అయితే ఉన్నాయి చూడండి. 1 by 1 అయితే ఓన్లీ 1000 రూపాయలు అండి. సో ఎవరైనా నాన్ లోకల్స్ చూస్తున్నట్లయితే మీరు ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు. 3 పీసెస్ కంటే ఎక్కువ మీరు ఆర్డర్ చేసినట్లయితే ఆన్లైన్లో అయితే ప్రొవైడ్ చేస్తామండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. అండ్ షాప్ టైమింగ్స్ అన్నీ కూడా నేను స్క్రీన్ పైన ప్రొవైడ్ చేస్తాను, అడ్రస్ కానీ అవన్నీ కూడా. సో లోకల్ వాళ్ళు విజిట్ అవ్వాలనుకున్నా విజిట్ అవ్వండి. So guys next collection Chanderi silk అండి. అండ్ ఇవి వచ్చేసి ప్యూర్ సిల్క్ అయితే ఉంటాయి మనకు. చూడడానికి అయితే మనకి ఈ విధంగా కాటన్ టైప్ లో కనిపిస్తున్నాయి, బట్ కాకపోతే మీకు చూసుకున్నట్లయితే చండేరి సిల్క్ అనమాట. చూడండి దగ్గర నుంచి చూస్తే వీటిపైన కొంచెం గ్రిప్ ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. 1500 రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నాయన్నట్లు ఇంకా. సో ఈ విధంగా కలంకారీ స్టైల్లో వచ్చేస్తాయి అన్ని కూడా మీకు. స్టార్టింగ్ ప్రైస్ 15 అండి. సో 15 నుంచి హైయెస్ట్ ఎంత మేడం మన దగ్గర?
2000.
2000, 15 to 2000 మధ్యలో ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా. చూడండి ఇలా అనమాట. సో మీకు ఇలా చూడండి ఫ్యాబ్రిక్ తెలుస్తుంది, సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది చండేరి, ప్యూర్ చండేరి. 15 నుంచి 2000 వరకు అయితే ఉన్నాయి కలంకారీ స్టైల్. ఇవి కూడా మీకు దాదాపు 30 నుంచి 40 పీసులు అయితే ఉన్నాయండి. సో ఇవి కూడా మనకు అగైన్ రీస్టాక్ పెట్టిన కలెక్షన్ కదా ఇవన్నీ కూడా. లాస్ట్ టైం కూడా మనం చూసాము, అవన్నీ అయిపోయాయి. మొత్తం 40-30 పీసెస్ అయిపోయాయి మేడం.
అయిపోయినాయి.
అబ్బాబాబా, అంటే చండేరికి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో మీకు దీన్ని బట్టి అర్థమైపోతుంది. ఈ ఫ్యాబ్రిక్, ఈ స్మూత్నెస్, ఈ క్వాలిటీ అయితే ఆ రేంజ్లో అయితే ఉంటుంది అన్నట్లు ఇంకా. అండ్ ముఖ్యంగా ఇది కంఫర్ట్ లెవెల్స్ వేరే లెవెల్లో ఉంటాయి. అలా చూడడానికి కూడా చాలా ఏమంటారు హుందాగా కొంచెం మంచిగా అనిపిస్తుంది, డిగ్నిఫైడ్గా ఉంటుంది అనమాట శారీ అయితే ఇది. అండ్ 1500 నుంచి 2000 రూపీస్ మధ్యలో ఉన్న రేంజెస్ ఇవన్నీ కూడా ఒకసారి చూడండి. వన్ బై వన్ కలర్స్ అయితే చూపిస్తున్నాము. సో ఇవి కూడా మీకు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. 3 శారీస్ తీసుకున్నట్లయితే ఆన్లైన్లో పంపిస్తారు. సో లోకల్గా ఉన్న వాళ్ళైతే మీకు నియర్ బై anantapur ఉన్న వాళ్ళైనా జస్ట్ రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు డైరెక్ట్గా వచ్చి ఫిజికల్గా స్టాక్ అనేది చెక్ చేసి మీరు తీసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. మీకు ఏ బడ్జెట్లో కావాలి, ఎలాంటి ఫంక్షన్కి ఎలాంటి అకేషన్కి కావాలన్నా కూడా మనకి ఇక్కడ దొరుకుతాయండి. అండ్ ముఖ్యంగా మొత్తం కూడా అంతా కూడా హ్యాండ్ పిక్ కలెక్షన్ అనమాట. సో ఈ విధంగా ప్రతి ఒక్కటి మేడం వెళ్ళి
ఎక్కువ సేల్ ఉన్నాయని డబుల్ డబుల్ ట్రిపుల్ ట్రిపుల్ తెచ్చాను మేడం.
తెచ్చారా, డబుల్ డబుల్ తెచ్చేసారా? ఓకే. సో మేడమే వెళ్ళి తీసుకురావడం జరుగుతుంది అనమాట. కలెక్షన్ అంతా కూడా దగ్గరుండి చూసుకొని వస్తారు. ఈ విధంగా అండి. చూసారు కదా ఎంత కలెక్షన్ అయితే ఉందో. 40 సారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో 1500 నుంచి 2000 వరకు అయితే కాస్ట్ రేంజ్ ఇవి అయితే. ఎలా ఉందో మేడం, ఒక పెద్ద టవల్ని 4 మడతలు వేస్తే ఎలా ఉందో అంతుంది సారీ. ఎంత ఇది మొత్తం కూడా మనకు 6.2 6.3 వస్తుంది కదా మేడం, ఇది 6.3.
అవును.
అలాంటిది ఒక పెద్ద టవల్ ఏదో పెద్ద టవల్ ఉన్నట్లు మడతేసినట్లు ఉంది అనమాట. అంత ఫోల్డింగ్ ఉంది ఇదైతే. భలే సాఫ్ట్గా ఉందండి. ఇవన్నీ కూడా మనకు చండేరిలో అనమాట. చూసారు కదా, ఇవన్నీ కూడా చూసారా, ఇవన్నీ దగ్గర దగ్గర మనకు 40 పీసెస్ అయితే ఉన్నాయన్నమాట. సో అన్నీ కూడా కలంకారీ స్టైల్. సో గైస్ ఇవన్నీ కూడా మనకు కిన్నెరా శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకెందుకు చూస్తారు, షాప్ చేసుకొని మీకు ఇష్టమైన కలెక్షన్ తీసుకొని అండ్ ఈ న్యూ ఇయర్ని మంచిగా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. సో గైస్ చూసారు కదా, సో మాధవి గారు ఈ విధంగా కొత్తగా హ్యాంగింగ్స్ కూడా పెట్టడం జరిగింది అనమాట. నచ్చిన కలెక్షన్ మనం ఈ విధంగా పిక్ చేసుకోవచ్చు. అండ్ ఇవాళ చూసిన కలెక్షన్ లో ప్రతి కలెక్షన్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది, హైలైట్ గా ఉంది. అండ్ కాస్ట్ వైజ్ కూడా 800 రూపీస్ లో కూడా ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. మంచి పార్టీ వేర్ కి కూడా అన్ని విధాలుగా బాగుంది. అండ్ హ్యాండ్లూమ్ కలెక్షన్ కావచ్చు, లేకపోతే మీకు ప్యూర్ జార్జెట్ 1200 రూపీస్ కి అయితే ఉన్నాయి. అది పటోలావి అండ్ అస్సాం సిల్క్స్, అబ్బా చాలా బాగున్నాయండి. అన్ని కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్. మీరు చూసిన కలెక్షన్ ప్రతిసారి కూడా ఏది కూడా రిపీటెడ్ కలర్ కానీ రిపీట్ డిజైన్స్ అయితే కానీ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి కదా. వచ్చి షాప్ చేసుకోండి. మీ ఈ లైక్ 2024 న్యూ ఫెస్టివల్ ని అండ్ న్యూ లుక్ తో న్యూ అవుట్ఫిట్ తో స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి బెస్ట్ షాప్ అయితే మనకు anantapurలో కిన్నెరా సారీస్ అనమాట. సో స్క్రీన్ పైన మీకు last time I mean first చెప్పినట్లే అన్ని డీటెయిల్స్ కూడా ప్రొవైడ్ చేశాను. అలాగే కాంటాక్ట్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మేడంకి అయితే ఫోన్ చేసుకొని రండి, I mean call చేసి రావడానికి ట్రై చేయండి. అండ్ ఇదనమాట ఇవాళ మా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ మరొకటి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Till then bye bye, tata.